ఇది మనకి ఎంతో ఇష్టమైన ప్రదేశం అన్నమాట. చూస్తుండగానే జనారణ్యంగా మారిపోతుంది. మీరు మన పాత వీడియోలు కనుక చూసినట్లయితే ఈ ఏరియా అంతా చుట్టుపక్కల ఎన్ని చెట్లు ఎంత హాయిగా ఉండేదో తెలుస్తుంది. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే పాపం వైఎస్ షర్మిల గారికి ఘోర అవమానం జరిగింది. అది జరిగి కూడా నాలుగు రోజులు అయింది అనుకోండి. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాల కాంగ్రెస్ అధ్యక్షులు, అంటే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఈ షర్మిల గారితో మా వల్ల కాదు, పార్టీని మరింత భూస్థాపితం చేసే దిశగా ఆమె చర్యలు ఉంటున్నాయి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే, ఏదో వాళ్ళ ఆస్తి తగాదా గురించి దేశానికి ఎందుకు, జనానికి ఎందుకు అని మాట్లాడుతూ సుంకర పద్మశ్రీ అనుకుంటా ఒక లేడీ కూడా ఘాటుగా విమర్శలు చేశారు. సరే, అది జరిగిపోయిన వ్యవహారం. జరుగుతున్న వ్యవహారం ఏంటంటే ఆమె ఆమరణ నిరాహార దీక్ష, నిరవధిక నిరాహార దీక్ష ఒకటి చేపట్టారు. దేనికి? స్టీల్ ప్లాంట్లో ఉద్యోగుల తొలగింపుకు నిరసనగాను, లేదంటే ఉద్యోగులని కొనసాగించాలి, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకూడదు అనే ఒక లక్ష్యం పెట్టుకొని ఈ క్రమంలో ఆమె కూర్చున్నారు దీక్షకి. ఇవాళ రెండో రోజు. ఇంకొక అవమానం ఎదురుకాకుండా ఉండాలంటే చిత్తశుద్ధి ప్రదర్శించాలి. లేకపోతే ఈ మంచి ప్రభుత్వం పాలనలో ఆమెని పోలీసులు పాపం నిరాహార దీక్ష భగ్నం చేసేస్తారు. కనీసం పది పదిహేను రోజులైనా దీక్ష కూర్చోని షర్మిల అని ఆ తర్వాత విమర్శల పాలవటాలు. ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ఊరికనే అప్పట్లో పవన్ కళ్యాణ్ ఏదో చెప్పాడు కదా, ఇప్పుడు అంటుంటేనే గుర్తొచ్చింది ఆ సేఫ్ హ్యాండ్స్ మరి మరి ఏమంటారు, కబంధ హస్తాల నుంచి విడుదల చేశారని చెప్పి చప్పట్లు కొట్టినటువంటి ఆ గొప్ప వ్యక్తి కూడా ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడతాడు మాట్లాడు. మరి రాజకీయాలకు నాకెందుకు, నేనేదో నా మ్యూజిక్ చేసుకుంటా అంటాడా? మరి అప్పుడు ఎందుకు మాట్లాడు? సరేలేండి, సందర్భ శుద్ధి కోసం అప్పుడేదో పెట్టిన సభ కోసం అలా మాట్లాడి ఉన్నట్టు ఆయన. ఆయన మ్యూజిక్ని మనం తక్కువ చేయకూడదు కదా. అలా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒక కదలిక. ఇప్పుడు ఒక పెద్ద పార్టీకి అధ్యక్షురాలు, పార్టీ ప్రెసిడెంట్గా ఆమె కూర్చుందంటే కనీసం ఒకటో రెండో పత్రికలు రాస్తాయి కదా. ఏం జరుగుతుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గర అంటే నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించేశారు. వాళ్ళందరినీ విధుల్లో తీసుకోవాలని స్టీల్ ప్లాంట్ కార్మికులు రెండో రోజు కూడా స్ట్రైక్ నిన్న పూర్తయింది. ఇవాళ మూడో రోజుకు వచ్చింది, అది మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదుకి. అది విషయం. మరి షర్మిల గారు నాకు తెలిసి ఒక పార్టీకి, అంటే కాంగ్రెస్కి ప్రత్యేకించి పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి మాకు అక్కర్లేదు అని జిల్లాలకు సంబంధించిన అందరూ అధ్యక్షులు ఒక సమావేశం పెట్టడం అనేది నేనెప్పుడు వినలా, చూడలా, కనీసం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు. మరి మిగతా రాష్ట్రాల్లో కూడా ఎలానే ఉందేమో తెలియదు కానీ గతంలో కానీ ఇప్పుడు కానీ ఇప్పటికైతే ఆమె ఎదుర్కొన్న అవమానం అది. ఆమె పట్టించుకోపోవచ్చు, ఆమె లక్ష్యం వేరు కాబట్టి. ఇప్పుడు మరి ఈ దీక్ష విషయంలో రెండో అవమానం జరగకుండా ఉండాలంటే చిత్తశుద్ధి ప్రదర్శించాలి. బాయ్.